మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్యలహరి నుండి పదహారవ శ్లోకం. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యా తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిః విదధతి సతాం రంజనమమీ. శంకర భగవత్పాదులు ఆ జగజ్జననిని అరుణ సరస్వతిగా కీర్తిస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం, కవీంద్రాణం కవులలో శ్రేష్ఠులైన వారి యొక్క ఉత్తమమైనటువంటి కవుల యొక్క చేతః కమలవన బాలాతపరుచిం, వారి మనస్సుల్ని పద్మవనాలతో పోలుస్తూ ఉన్నాడు. అలాంటి ఆ పద్మవనానికి, వారి మనస్సులనే పద్మవనానికి లేదా పద్మములు కలిగిన సరోవరానికి బాలాతపరుచిం, ఉదయ సూర్యుని లేత ఎండకాంతి, సూర్యోదయం అప్పుడు ఆ సూర్యుని యొక్క అరుణ కిరణాలు, అలాంటి అరుణవర్ణముతో, అలాంటి కిరణాలతో అరుణామేవ భవతీం, అరుణవర్ణముతో ప్రకాశించేటటువంటి నిన్ను భజంతే ఏ సంతః కచితి, కొద్దిమంది సంతా ఉత్తములు పండితులు నిన్ను ప్రార్థిస్తే, భజంతే నిన్ను ప్రార్థించడం ద్వారా నీ యొక్క అనుగ్రహాన్ని వారికి ఇస్తావు. ఇక్కడ అరుణ సరస్వతి అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. ఆ మహాతల్లికి, ఈ అరుణ సరస్వతికి అరుణవర్ణంతో భాసిస్తూ ఉంటుంది. అలాగే ముక్కంటి ఈమెకు కూడా మూడు కళ్ళు ఉంటాయి, త్రినయన. అలాగే ఎనిమిది బాహువులు, ఎనిమిది చేతులు, ఎనిమిది చేతుల్లో పాశాంకుశాలు రెండు, అలాగే పూల విల్లు పూల బాణాలు మరో రెండు చేతుల్లో, అలాగే అక్షమాల పుస్తకము రెండు చేతుల్లో, వరముద్ర అభయముద్ర రెండు చేతుల్లో, ఈ విధంగా ఎనిమిది చేతుల్లో నెలవంకను తలపై ధరించి ఉన్నటువంటి, అంటే ఆ శారదామాత లలితామాతల యొక్క స్వరూపమే ఈ అరుణ సరస్వతి. అలాంటి అరుణ సరస్వతిని భజించిన వారికి, స్తోత్రం చేసిన వారికి, పూజించిన వారికి విరించి ప్రేయస్యా, విరించి బ్రహ్మ బ్రహ్మ యొక్క ప్రియురాలైనటువంటి ఆ సరస్వతిని ఈ రూపములో అరుణతర శృంగారలహరి, తరుణతర శృంగారలహరి. తరుణతరం అంటే ఇక్కడ ఆమె యొక్క ఆ యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి సరస్వతిని శృంగారలహరి, ఆమె నిత్య యవ్వని. అలాంటి ఆ తల్లి యొక్క సౌభాగ్యం, ఆ యొక్క సౌందర్యాన్ని గభీరాభి వాగ్భి, లోతైనటువంటి గంభీరమైనటువంటి భావాల చేత, వాక్కుల చేత ఆమెను ప్రార్థించినప్పుడు ఆమె ఏం ప్రసాదిస్తుందంటే గభీరాభివాగ్భి, చాలా లోతైనటువంటి గంభీరమైనటువంటి వాగ్విలాస సంపదను విదధతి సతాం రంజనమమి అనుగ్రహించి సత్పురుషుల హృదయాన్ని రంజింపజేస్తుంది. అంటే ఆ మహాతల్లి యొక్క అనుగ్రహాన్ని పొందినవారు గొప్ప వాగ్వైభవంతో వారు ఎక్కడ మాట్లాడినా వారి మాటలు ఆ సభాసదులను, పండితోత్తములను కూడా రంజింపచేస్తాయి. సరస్వతీదేవి యొక్క పరిఢవించిన పరువపు శృంగార రసప్రవాహముల వలె ఉన్నటువంటి గంభీరమైన వాగ్విలాస సంపద చేత సత్పురుషుల హృదయాన్ని రంజింపజేస్తారు. కాబట్టి ఆమెను ప్రార్థించిన వారు పుంభావ సరస్వతులై అద్భుతమైన వాక్కును పొందుతారు. ప్రకాశవంతమైనటువంటి అరుణకాంతులతో ప్రజ్వరిల్లుతున్న నిన్ను ఎవరైతే మానసికంగా వీక్షిస్తారో వారిని నీ కటాక్షము చేత అనుగ్రహిస్తావు. వారు పుంభావ సరస్వతులై అద్భుతమైన వాక్కుతో ఈ యొక్క పండితోత్తములను, పామరులను అందరినీ రంజింపజేస్తారు. అటువంటి తల్లిని మనఃపూర్వకంగా ప్రార్థిస్తూ శుభం భూయాత్.